1962 ప్రాంతంలో చందమామలో తాతయ్య కథలు పేరిట కొన్ని కథలు ప్రచురితమయ్యాయి. ఇది వాటిలో ఒక కథ. కథ పేరు Saduddesam. నాన్నకి లెమ్మంటున్నారా, మన కథలు ఇంకొకసారి చెప్పుకుందాంలే అన్నాడు తాతయ్య. ఇంకొక కథ చెప్పి వెళ్దుగానిలే తాతయ్య అన్నారు పిల్లలు. తాతయ్య కూడా కథ చెప్పాలనే ఉన్నది. ఆయన నవ్వుతూ, తెలివి తక్కువ పనులు చేసేవాళ్ల కథ చెప్పానా? అటువంటి పనులు చేసేవాళ్లలో మంచి ఉద్దేశాలు గలవాళ్ళు కూడా ఉంటారు. నా చిన్నతనంలో జరిగిన సంగతి ఒకటి చెప్తా అంటూ ప్రారంభించాడు. మా ధర్మారంలో ఒక మున్సబు ఉండేవాడు. ఆయన అంటే అందరికీ హడల్. ఊర్లో ఎవ్వరూ కూడా ఆయనతో చెప్పకుండా ఊరు దాటి పోరాదు. అయిందా? మా ఊర్లో బుచ్చయ్య అనే కుమ్మరి, అచ్చయ్య అనే మేదరి ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో ఇలాంటి వృత్తుల వాళ్ళు అంతా కూడా గ్రామ నౌకర్లు. అంటే ఊర్లో వాళ్ళకి ఏ అవసరం వచ్చినా కూడా వీళ్ళు సహాయపడాలి. వీళ్లకు ఊళ్ళో వాళ్ళు వార్షికాలు ఇచ్చేవాళ్ళు. అదే వాళ్ళ సంపాదన. ఒకనాడు ఏమైందంటే, మేదరి అచ్చయ్య చిన్న పని మీద పొరుగురు వెళ్ళవలసి వచ్చింది. కర్మశాలకు అదే రోజున బండయ్య అనే పెదకాపు ఇంట్లో ముసలమ్మ కాస్త హరి అన్నది. ఈ బండయ్య అనేవాడు మునుసబుకు చాలా కావలసినవాడు. అందుచేత ముసలమ్మ అంత్యక్రియలు మునుసబు దగ్గరుండి చేయించాడు. శవాన్ని శ్మశానాన్ని చేర్చడానికి పాడి కట్టాలిగా. అందుకని మేదరి అచ్చయ్య కోసం మునుసబు మనిషిని పంపితే అచ్చయ్య ఊళ్ళో లేడని తెలిసింది. మునుసబు శివతాండవం చేసేశాడు. పక్క గ్రామం నుంచి మరొక మేదరిని పిలిపించి ఎలాగైతేనే ముసలమ్మ పని పూర్తి చేశారు. మర్నాడు అచ్చయ్య తిరిగి రాగానే మునుసబు అతన్ని నానా తిట్లు తిట్టి, ఊరి వదిలిపోయే వెధవి నాతో చెప్పక్కర్లా, ఊరికి ఒక్క మేదరివి కదా, ఎవరికైనా అవసరం వస్తే తీరా సమయానికి నువ్వు లేకపోతే ఏంగాను? ఈసారి నాతో చెప్పకుండా ఊరు వదిలి వెళ్ళావో నీ పుటం ఆరుతుంది, జాగ్రత్త అని గట్టిగా చెప్పాడు. మరికొన్నాళ్ళకి ఒకరోజు మేదరి అచ్చయ్య, కుమ్మరి బుచ్చయ్య కలిసి పట్నం వెళ్లాల్సి వచ్చింది. చెప్పకుండా పోతే మున్సబు చంపడు. అందుకని ఊరికెళ్తున్నామని చెప్పడానికి మున్సబు ఇంటికి వెళ్ళారు. కానీ మున్సబు ఇంట్లో లేడు. ఆయన భార్యకు కొంచెం సుస్థిగా ఉంటే పెద్ద వైద్యుడి కోసం పట్నం వెళ్ళాడు. ఏం చేయాలో పాలు పోలేదు వాళ్ళిద్దరికీ. మునుసబుతో చెప్పిపోదామంటే మున్సబు ఊళ్ళో లేడు. బుచ్చయ్య అచ్చయ్యలకు పట్నంలో అర్జెంటు పనే ఉన్నది. అందుకని చెప్పకుండా పోతే ఏ పెద్ద ఇంటి వాళ్లకు ఏం అవసరం వస్తుందో. ఇద్దరూ ఇలా చాలాసేపు తర్కించుకున్నాక బుచ్చయ్యకి ఒక ఉపాయం తట్టింది. మన ఊళ్ళో ఉన్నవే 4 మోతుబరి లోగిళ్ళు, నాలుగిళ్ల ముందర 4 పాడలు, 4 కొత్త కుండలు పెట్టి మన దారిని మనం వెళదాం. ఎవరికి అవసరం వచ్చినా పని గడిచిపోతుంది అన్నాడు బుచ్చయ్య.
భలే ఆలోచన చేశావులే బుచ్చయ్య మామ, అలాగే చేద్దాం అన్నాడు అచ్చయ్య. ఆ రాత్రికి రాత్రి 4 పాడెళ్ళు తయారు చేశాడు అచ్చయ్య. మునుసబు గారింటి ముందు ఒక పాడే ఒక కుండ, చిన్నయ్య గారింటి ముందు, నాయుడు గారింటి ముందు, మసుల్దార్ ఇంటి ముందు కూడా ఒక్కొక్క పాడే కొత్త కుండ పెట్టేసి వాళ్ళిద్దరూ కోడి కూసే వేళకు బయలుదేరి పట్నం వెళ్ళారు. వాళ్ళలా వెళ్ళిన కొద్దిసేపటికి తూర్పున తెల్లవారుతూ ఉండగా మునుసబు పెద్ద వైద్యుడితో సహా కుర్రబండిలో దిగాడు. అప్పటికే మునుసబు గారింటి ముందు నలుగురు పోగయ్యారు. మునుసబు భార్యకు సుస్థిగా ఉందని వాళ్లకు తెలుసు. ఇంటి బయట పాడే కుండా కనిపించేసరికి ఇంకేముంది, అంతా అయిపోయినట్టుంది అని వాళ్ళల్లో వాళ్ళు అనుకోసాగారు. ఆ జనాన్ని, పాడెను, కుండను చూసి మున్సబు కాస్త కాళ్ళు చల్లబడ్డాయి. ఇంకేముందండి, నా కొంప కూల్చేసిందండి అని మునుసబు శోకాలు పెట్టసాగాడు. తాను అంతా మించిపోయి వచ్చాను అనుకుని వైద్యుడు ఆ వచ్చిన బండిలోనే తిరిగి పట్నానికి వెళ్ళే ఆలోచన చేశాడు. మున్సబు గారింటి ముందు పెద్ద గుంపు పోయే రకరకాలుగా మాట్లాడసాగారు. అప్పుడే నిద్రలేసిన మునుసబు తల్లి భార్య ఇంటి బయట మునుసబు పెట్టే శోకాలు విని పట్నంలో ఆయనకి ఏదో పెద్ద కీడే జరిగింది అనుకుని తాము కూడా పెద్ద పెట్టెను ఏడుస్తూ వచ్చి తలవాకిలి తలుపు తీశారు. తన భార్య ప్రాణాలతో కనపడగానే మునుసబు దుఃఖం కాస్త ఆశ్చర్యంగా మారింది. ఇంతలోనే ఊరు నాలుగు మూలల నుంచి కబురు అందింది. మునుసబు గారింటి ముందు పెట్టినట్టే ఎవరో గిట్టిన వాళ్ళు ఇంకా 2-3 ఇళ్ల ముందు పాడెలు కుండలు ఉంచారట. ఇది మేదరవాడి పని, కుమారువాడి పని అయి ఉంటుంది, వాళ్ళని పిలుచుకురండి అని మునుసబు మనుషుల్ని పంపాడు. కానీ వాళ్ళిద్దరూ తెల్లవారుజామునే పట్నం వెళ్ళినట్టు తెలిసింది. మర్నాడు అచ్చయ్య బుచ్చయ్య తిరిగి వచ్చాక మునుసబు వాళ్ళని ఇంటికి పిలిపించి, మీరేనా ఈ పాడు పని చేసింది, మీకు ఇదేం పోయే కాలం అని అడిగాడు. మేము అర్జెంటుగా పట్నం వెళ్ళవలసి వచ్చిందండి, తమరు ఊళ్ళో లేరు, అందుచేత చెప్పిపోవటానికి లేదాయే, మాతో ఎవరికి ఏ అవసరం వచ్చినా పని గడుస్తుంది కదా అని ఇలా చేశాం అన్నారు అచ్చయ్య బుచ్చయ్యలు. మునుసబుకు ఏం మాట్లాడాలో తెలియక అవాకైపోయాడు. అందుచేతనేమిటంటే అమాయకులు మంచి ఉద్దేశంతో కూడా ఒక్కొక్కసారి తెలివి తక్కువ పనులు చేయటం జరుగుతుంది అంటూ తాతయ్య స్నానానికి లేచాడు. కథ సమాప్తం.